నమస్తే. వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఉంది కదా ఆ గయ్యాళిది లియో. చేశారంటే దాన్నే పలకరించాలి. చూసిన ఆనందంలో ఇంటి చుట్టూ పరిగెత్తుకొచ్చిద్ది, మళ్ళీ మన దగ్గరకు వచ్చిద్ది, మనల్ని నెట్టేసిద్దో కూడా తెలియదు. దాని ప్రేమకు మనం తట్టుకోలేము. తీస్తాం రానంగా దగ్గరకు వచ్చింది, తీయించుకుంది. కూడా వెళ్ళట్లేదు బయటికి. వచ్చి ముందు చూస్తుంది, చేతి మీద ఇలా కాళ్ళేసి ఇలా మొత్తం చూస్తా దగ్గరకు వచ్చి వెళ్ళట్లేదు. ఎంతసేపటికి పో అన్నా పోవట్లేదు, అంతే చేస్తా ఉంది వీడియోలో కనపడుతున్నట్టు. రోజులైంది కదా, కొంచెం అంత దగ్గరగా నాకు కూడా భయం వేసింది. తలబెట్టుకుని పడుకుని ఇలా ఒక కాలుతో ఇలా ఇలా అంటది, అనమని తల మీద ఇలా అనాలని ఉండిపోయింది నా ముందు. అలా చూస్తా కూర్చుని అదిగో అలా చేస్తుంది. సౌండ్ రాగానే పరిగెత్తుకుంటా వెళ్ళి మళ్ళీ ఎవరో నీళ్ళు పెడుతున్నారంట, అరుస్తా. అసలు గోడ అంత హైట్, చాలా హైట్ ఉంటుంది, అయినా కూడా అంత హైట్ ఎగురుతుంది. మళ్ళీ మేము ఏసీ వేసుకుని పడుకుంటే గీరుతుంది, డోర్ తీయమని చెప్పి గీరుతా సౌండ్ చేస్తుంది. ఇంట్లో ఉండలేదు, ఎక్కువ చల్లదనంలో ఉంటుంది. రూమ్ ఎప్పుడైనా డోర్ తీసి ఉంటే వెళ్ళిపోయి కాటు కింద దూరి బయటికి రాదు అసలు. మేము అది ఉందో లేదో కూడా కనిపెట్టలేము, అంత సైలెంట్గా పడుకుని ఉండిద్ది. చూస్తే బయట తీసుకొచ్చేస్తామేమోనని కాలుతో గీరుతుంది, మూలుగుతుంది తీయమని. టైం పాస్ అవుతుందా, టైం పాస్ అయ్యిద్ది అసలు. విసిగించినప్పుడు, కోపం తెప్పించినప్పుడు మనకి ఆ కోపం తొందరగా పోదు. కానీ ఇలాంటి అసలు మా లియో విసిగించినా కూడా మాకు ముచ్చటేసిద్ది. పోతున్నాం అనుకో, అది కూడా పడుకుని ఉంటుంది. మేము ఎంతసేపు పడుకుని నిద్రపోతాం, అది కూడా అంతసేపు పడుకుని ఉంటుంది, అసలు లెగవదు. లేచి చూసి కూడా పడుకునిద్ది, అలాంటి వేషాలు వేస్తుంటుంది. ఆ డోరు కొడుతూనే గీరుతానే ఉంటుంది కాలుతో. తీపోయేసరికి దాని వేషాలు అది ఎలా వేస్తుందో. సౌండ్ వచ్చిందంట, పరిగెత్తింది. వాడు ఎప్పుడు ఇసిగిస్తుంటాడు, వాడి పేరు సుబ్బు. పక్కన అని పిలిచి సౌండ్ చేస్తుంటాడు. పాపం అది దానికి అది కోపం వచ్చేసిద్ది. ఆ కోపానికి అది వాడు దగ్గర దాకా ఎగురుదామని చాలా ట్రై చేసింది. మళ్ళీ వాడు అటు వెళ్ళిపోతుంటే ఒకవేళ గేట్లో నుంచి లోపలికి వస్తున్నాడేమోనని గేట్ దగ్గరికి వెళ్ళి చూస్తుంది చూడండి. అదిగో గేట్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వాళ్ళ ఇంటి వైపే చూసిద్ది. అటువైపే చూసి వాడు అటు వెళ్తున్నాడా ఇటు వస్తున్నాడేమోనని చూస్తుంది. కనిపించిపోయేసరికి మళ్ళీ సేమ్ చూస్తుంది వెళ్ళి, మళ్ళీ ఇక్కడ ఏమైనా ఉన్నాడేమోనని. తట్టుకోలేక గుంట తవ్వుతుంది. మేము కావాలని ఎండ వేడి తట్టుకోలేక ట్యాంక్ నిండి నీళ్లు పడుతుంటాయి కదా, అక్కడ చల్లగా ఉంటుంది కదా, వెళ్ళిపోయి అక్కడ పడుకుని ఎలా పడుకుని ఉందో చూడండి.
ఏ అని ఇసుక పడుతుందని చెప్పి అరవంగానే మెల్లగా కూర్చున్న చోటే గుంటలు తవ్వుకుంటూ ఉంది. ఇంకా.
మేము పిలిచినా కూడా పలకట్లేదు, మేము డోర్ తీయలేదు కదా, అది పలకకుండా వెళ్ళిపోయి అక్కడ సందులో పడుకుని ఉంది, అక్కడ చల్లగా ఉంది. ఎక్కువ ప్రేమగా మాట్లాడినా కూడా గారాబం పోతూ ఉంటుంది. లైక్.